ఒక శతాధిపతి ఎందుకు వచ్చాడో తెలుసా? తన యొక్క దాసునికి పక్షవాతం వచ్చింది. అనగా పక్షవాతం ఎటువంటి జబ్బో మీకు తెలుసు. మందులకు కూడా నయం అవ్వకపోవచ్చు. ఈయన తన యొక్క దాసుడు చనిపోయే పరిస్థితికి వచ్చేసేసాడు, బ్రతికే అవకాశం లేదు. చూడండి, ఇంకా లాస్ట్ స్టేజ్, 99% ఆయన ఆల్రెడీ చనిపోయిన వాళ్ళతో సమానం. ఇటువంటి పరిస్థితుల్లో శతాధిపతి జాలిపడ్డాడు, బాధపడ్డాడు. తన యొక్క దాసుడు మరణించిపోతున్నాడు, మరణించటానికి సిద్ధంగా ఉన్నాడు. సహజంగా ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ ఈయన మాత్రం తన దాసుని గురించి జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే తన దాసుడు తిరిగి బ్రతుకుతాడు అనేటువంటి విశ్వాసము ఆయనకు వచ్చింది. ఎవరి ద్వారా, ఎవరి వలన వచ్చింది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు ప్రభు అప్పటికే చాలా మందిని స్వస్థపరిచినాడు. అనేకమైనటువంటి అద్భుత కార్యాలు యేసుక్రీస్తు ప్రభు చేస్తున్నాడు. ఆయన గురించి అందరూ చెప్పుకుంటూ ఉన్నారు, అందరికీ తెలిసిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా నా దాసుడు తిరిగి బ్రతుకుతాడు. బ్రతుకుతాడు అంటే మంచం మీద ఉన్నాడు, లేవలేని పరిస్థితి. దాసుడు పడుతున్నటువంటి ఆ యొక్క అనారోగ్య సమస్య ఈయన చూస్తుంటాడు. ఈయన తిరిగి లేచి బ్రతికి ఉద్యోగంలో వెళ్ళాలి అంటే ఇంకా ఎవ్వరు ఏమీ చేయలేరు. అయితే ఒక వ్యక్తి వలన మాత్రం ఇది జరుగుతుంది. చూడండి, రోమా ప్రభుత్వంలో పనిచేసేటువంటి రోమియుడైన ఈయన అబ్రహాం సంతానం కాదు, అనగా ఇశ్రాయేల్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అన్యుడు. చూడండి, యేసుక్రీస్తు పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉంటున్నాడో.
ఆయన వచ్చాడు. ఆ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చినాడు, చెప్పాడు ఏమని? తన దాసుడు పక్షవాతంతో బాధపడుతున్నాడు, చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు అని చెబితే వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నారో తెలుసా? నేను వస్తాను, వెళ్దాం రండి. వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఎక్కడికి వస్తాను అంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ ఇంటికి వస్తాను అంటున్నాడు. ఇంటికి వెళ్ళి ఆ వ్యక్తిని, ఆ దాసుడిని స్వస్థపరచాలని అనుకుంటూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఇంతలో ఆ శతాధిపతి ఏ మాట అన్నాడు చూడండి ఇక్కడ. 8వ వచనము చదువుకుందాం.
ఆ శతాధిపతి,
ఆ శతాధిపతి, ప్రభువా,
ప్రభువా, నీవు నా ఇంటిలోని వచ్చుటకు
నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుని కాను.
నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము.
చూడండి ఇక్కడ, నీవు మాట మాత్రము, మాట మాత్రము, మాట, మాట అంటే వాక్యము, వాక్యము అంటే శబ్దము, ధ్వని, ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని ఇస్తూ ఉంటాయి. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకముందు యేసు క్రీస్తు ప్రభు వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వచనాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి వాక్యము, వాక్యము, వాక్యము. ఆయన దేవుడై ఉండెను, ఆయన దేవుని యొద్ద ఉండెను, ఆయనలో జీవము ఉంది. ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, మాట అంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకముందు, ఈ లోకంలో జన్మించక పోకముందు, జన్మించటానికి ముందు యేసుక్రీస్తు ప్రభు వాక్యమై ఉన్నాడు, గొప్ప శక్తిగా ఉన్నాడు. ఆయన ఏం చేశారు? యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినాడు. వాక్యమై ఉన్నటువంటి యేసుక్రీస్తు శరీరాన్ని తో, మాంసం, దేహముతో, రక్తముతో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించినాడు. ఈ విషయము ఈయనకి అర్థమైపోయింది. శతాధిపతి మాట మాత్రము సెలవిమ్ము అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువుకి ఎంత అధికారం ఉన్నదో ఆయన అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే అంతకుముందు ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తున్నాడు.
అందుకనే లూకా సువార్తలో అయితే ఉంటుంది, ప్రభువా నీవు శ్రమ తీసుకోవద్దు, నీవు నా ఇంటికి రావటానికి నేను పాత్రుని కాను, నా దాసులకి నేను వెళ్ళు అంటే పొమ్ము అంటే వాళ్ళు పోతారు, రమ్ము అంటే వాళ్ళు వస్తారు, నా అధికారానికి వాళ్ళు లోబడి ఉంటారు. అలానే నీ మాటకు నువ్వు స్వస్థత పొందు అని చెప్తే జరుగుతుంది అని ఆ మాట మాట్లాడుతున్నాడు. చూడండి, ఎవరన్నారు? శతాధిపతి అంటున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఆశ్చర్యపడ్డాడు. ఇశ్రాయేలీలలో అబ్రహాము సంతానములు, ఇస్సాకు, యాకోబు
విశ్వాసం
లో ఎవరికి లేనంత విశ్వాసము
చూడలేదు.
నేను చూడాల. నేనుకున్నటువంటి విశ్వాసం వీళ్ళలో నేను చూడాల. Jesus Christ minister to the Gentiles also. యేసుక్రీస్తు ప్రభు అన్ని జనులకు కూడా సువార్తను ప్రకటించినట్లే ఈయన కూడా రక్షణ పొందిన దేవుడు అని ఈయనకి అధికారం ఉన్నది అని తెలుసుకున్నాడు. ఈయన కనుక మాట పలికితే చాలు. ఎంతో కాలం నుంచి నా దాసుడు మంచం పట్టి ఉన్నాడు, పక్షవాతంతో ఉన్నాడు, ఇంకా వేరే ఛాన్స్ లేదు. డాక్టర్స్ మందులు ఇస్తారు, మందులు వేసినా కూడా బ్రతకనటువంటి పొజిషన్ ఇది. మెడిసిన్ కూడా తీసుకోవడం మంచిది. ఇప్పుడు మనం ఉన్నాము, మనకి ఎటువంటి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మనం ఏం చేస్తాము? వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తగినటువంటి వైద్యం మనం తీసుకుంటాం. ఈ యొక్క మందులు, టాబ్లెట్స్ వీటన్నిటిని కూడా దేవుడే మానవునికి వాటిని సృష్టించేటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ మందులు వాడటం తప్పేం కాదు.
మందు టాబ్లెట్ వేసుకుంటే మన శరీరము స్పందిస్తుంది అంటే మనం ఆరోగ్యం ఉన్నట్లే, అది అనారోగ్యం కాదు. వీటన్నిటినీ కూడా షుగరు, బీపీ ఏదైనా సరే మనకి సమస్య వచ్చినప్పుడు వీటిని వేసుకుంటున్నామంటే మన బాడీకి అవి పడుతున్నాయంటే, పని చేస్తున్నాయంటే మనం ఆరోగ్యవంతులమే. మొహమాట పడనవసరం లేదు. దేవుడిచ్చినటువంటివే ఈ మందులు. అయితే ఈ మందులు వేసినా కూడా ఈ యొక్క పక్షవాతం వచ్చినటువంటి వ్యక్తి బ్రతకలేని పరిస్థితి, ఇంకా నెక్స్ట్ చనిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఆ మందులు కూడా పనిచేయట్ల ఇటువంటి పరిస్థితి. కానీ ఈ యొక్క శతాధిపతి ఎంత మంచిడు, తన దాసుడు మరణించటం ఆయనకి ఇష్టం లేదు. కానీ అక్కడ సొల్యూషన్ ఎదురుగా కనిపిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఆ పక్షవాతం ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళనవసరం లేదు. కానీ ఆయన అక్కడే ఉండి సెలవిస్తే, నీ మాట మాత్రం సెలవి ప్రభువా, నా దాసుడు స్వస్థత నొందును. నువ్వు మా ఇంటికి రావడానికి నేను పాత్రుని కాను. నువ్వు గొప్ప దేవుడు, సృష్టికర్తమైనటువంటి దేవుడు అన్నట్లుగా మనకి దానికి అర్థం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ప్రతి పనిలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. సృష్టి జరిగేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. మానవులను పాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. మానవుల యొక్క పాపపు శిక్ష భరించడానికి యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. మానవులు చనిపోయి సమాధిలోకి వెళ్ళిపోతే వాళ్ళని తిరిగి లేపడానికి యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. చూడండి, ఇవన్నీ మన జీవితంలో జరగాలి అంటే మనకు కావాల్సింది ఏమిటి అంటే విశ్వాసము. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసము. ఈ విశ్వాసము చాలా గొప్పది. విశ్వసించిన వారందరికీ యేసుక్రీస్తు ప్రభు అద్భుత కార్యాలు జరిగించినాడు. విశ్వసించకపోతే ఆ సమస్య మనది, దేవుడిని తప్పు కాదు.
విశ్వసించాడు ఈయన. ఇంటికి కూడా రానవసరం లేదు, యేసుక్రీస్తు ప్రభు శ్రమ కూడా పొందనవసరం లేదు. ఆయనకు అధికారం ఉన్నది కనుక ఆయన మాట సెలవిస్తే వెంటనే నా యొక్క దాసుడు తిరిగి లేస్తాడు. ఆశ్చర్యపోయాడు అంటే యేసుక్రీస్తు ప్రభు. చూడండి, మనం ఈరోజు ఎక్కడ కూర్చున్నామంటే అదే విశ్వాసం. ఆ విశ్వాసం వల్లే మనందరం ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఆ విశ్వాసం లేకపోతే ఈరోజు మనము రక్షింపబడినటువంటి గుంపులో, మందిరములో, సంఘములో ఉండేవాళ్ళం కాదు. ఏ వ్యక్తి అయినా సరే రక్షణ పొందాలి అంటే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు చెప్పేది ఏంటి? నా యందు విశ్వాసం ఉంచుడి, నా యందు విశ్వాసం ఉంచుడి. విశ్వాసం ఉంచకపోతే అద్భుత కార్యాలు మన జీవితాల్లో జరగవు. నువ్వు ఎంత అత్యధికమైనటువంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటావో అంత గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయని చెప్పడానికి నేను అనుమానించడం, సందేహించడం లేదు. ప్రాణం పోయే సమయంలో కూడా విశ్వాసము ఉంచిన వారు అనేక మంది తిరిగి లేచి విజయము కలిగినటువంటి జీవితాన్ని ఈ లోకంలో కలిగి జీవిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు అంత గొప్ప దేవుడు, ఆయనకు అధికారం ఉన్నది. అందుకని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వెంటనే ఏమన్నారు తెలుసా? నీవు అన్నట్లనే నీకు జరుగునుగాక అని యేసుక్రీస్తు ప్రభు అంటే వెంటనే ఆయన అన్నారో లేదో వెంటనే ఆ దాసుడు స్వస్థత పొందాడు. స్వస్థత పొందాడు. ఇక్కడ రాయించబడి ఉన్నది. వాళ్ళు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికల్లా దాసుడు కూర్చొని ఉన్నాడు. ఏంటి? పక్షవాతం, నరాల్లో ఉన్నటువంటి సమస్య. యేసుక్రీస్తు ప్రభు మాటను బట్టి స్వస్థత ఎక్కడ జరిగింది? యేసు ప్రభు ఒక చోట ఉంటే ఆ మాట శక్తి ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడ జరిగింది?
అందుకనే మనము యేసుక్రీస్తు ప్రభువును స్తుతించాలి, ఘనపరచాలి, ఆయన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన లేకపోతే మనకి జీవితం లేదు. మనం ఎప్పుడో నశించిపోవలసినటువంటి వారం, పాపుల్లో కలిసి నశించిపోవలసినటువంటి వారం. ఇక్కడ ఒక మాట యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. 12వ వచనం చదవండి.
రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి
రాజ్య సంబంధులు వెలుపలి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను.
త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను.
యేసు క్రీస్తు ప్రభువుకి శతాధిపతికి మధ్య జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్ ని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి గొప్ప మిలిటరీ ఆఫీసర్ ఎక్కడి నుంచి వచ్చాడు? యేసుక్రీస్తు ప్రభువును కలవటం, గొప్ప అధికారం కలిగినటువంటి ఆ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావటం. వెంటనే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, రాజ్య సంబంధులు అంటున్నాడు. చూడండి, రాజ్య సంబంధులు అంటే ఎవరు? సాతాను సంబంధులు. సాతాను పరిపాలన చేస్తూ ఉన్నాడు ఈ భూమి మీద. మనుషులందరినీ కూడా యేసుక్రీస్తు వైపు నుంచి తిప్పేస్తున్నాడు. పాపములోనికి వెళ్ళిపోండి, మీ ఇష్టానుసారంగా జీవించండి అని వారందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఎవరైతే తమకు ఇష్టం వచ్చినట్టు ఈ లోకంలో జీవిస్తున్నారో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంట? చీకటిలోనికి త్రోయబడతారంట. చీకటి అంటే ఏంటి? నరకము. నరకములో వెలుగుండదు. నరకంలో చీకటి ఉంటే పరలోకంలో వెలుగు ఉంటుంది. ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభు. అక్కడ ఏముంటదంట? ఏడ్పు, పండ్లు కొరకటం ఉంటుంది నరకంలో. పండ్లు కొరకటం, కోపం. అక్కడ యేసు ప్రభు దేవుని కూడా దూషిస్తూ ఉంటారంట. దూషిస్తారు యేసుక్రీస్తు ప్రభు, తిడతారంట. ఏమీ చేయలేక, ఆ బాధను అనుభవించలేక, కోపం వస్తూ ఇంకా దానికి సొల్యూషన్ లేదు. చనిపోయిన తర్వాత ఒక మానవుడు ఇంక ఎట్టి పరిస్థితుల్లో ఆ వ్యక్తి తిరిగి పరలోకానికి వెళ్ళటానికి, అక్కడ యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవటానికి, విశ్వసించటానికి ఇంక లేదు ఛాన్స్.
అందుకనే ప్రాణము మనకి దేవుడు ఇచ్చినంత వరకు ఈ లోపే మనం యేసు క్రీస్తు ప్రభువుని విశ్వసించాలి. ఆయన గొప్ప దేవుడు, ఈ భూమి ఆకాశం సృజించినటువంటి దేవుడు. ఆయన తలుచుకుంటే ఏది సమస్తము సాధ్యమే అని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు మన పాపాలని క్షమిస్తాడు. మన పాపాలను తీసుకువెళ్ళి తన పరిశుద్ధమైనటువంటి రక్తంలో కడుగుతాడు. మనము పాపం నుంచి తీయబడ్డాము, పరిశుద్ధులుగా చేయబడిపోతాం. మనలో.